కార్మికులకి ఉద్యోగస్తులు కూడా జీతాలు పెరిగిన ఘటనలు ఉన్నాయి. మన ట్రిపుల్ ఐటీలో కూడా ఉంది. రెండోది ఏంటంటే కోవిడ్ అయిన తర్వాత ఆ కాలం గడిచిపోయిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు కానీ స్కూల్ ఫీజులు కానీ మామూలుగా పెరగడం. అందుకోసం ప్రభుత్వం కష్టపడి పనిచేస్తున్న ఉద్యోగస్తులకి కార్మికులకి జీతాలు పెంచాలంటే డబ్బులు ఉండవు. వాళ్ళకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ మాత్రం ఏ జీవోలు ఉండవు, ఏ పోరాటాలు ఉండవు, ఏముండవు. వాళ్ళందరూ కలిసి ఒకే మాట అనుకుని మనకి ఇంత పెంచుకోవాలనేది పెంచేస్తారు. కానీ మన కాడికి వచ్చేపాటికి ఇవన్నీ ఎదురవుతాయి. రెండోది బహుశా మీరంతా కూడా మద్రాసు, ఢిల్లీ ఐఐటీలో చదివి మంచి అంటే ఇక్కడ పిల్లల్ని తీర్చిదిద్దాలంటే మీరు మీ మైండ్ సెట్ అంతా వాళ్ళ మీద పెట్టాలి. మీకు చాలీ చాలని జీతాలు ఇస్తూ ఉంటే కుటుంబం పోషించడం కష్టంగా ఉన్నప్పుడు పూర్తిగా దాని మీద పెట్టే పరిస్థితి కూడా ఉండదు. అందుకోసం మీ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలనేది మేము భావిస్తూ ఉన్నాం. రెండోది ఎమ్మెల్సీ గారి దృష్టిలో కూడా పెడతాం. అలాగే కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించిన, అలాగే ఏలూరు ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి గోపిమూర్తి గారు ఉన్నారు. ఆయన కూడా టీచర్, ఈ సాధక బాధలన్నీ కూడా ఆయన కూడా తెలుసు కాబట్టి ఆయన ద్వారా కూడా ప్రస్తుత శాసన మండలిలో దాన్ని రైజ్ చేసే దానికోసం కూడా ప్రయత్నం చేద్దాం. గతంలో ఎట్లాంటి అంశాల మీద మనం బొడ్డు నాగేశ్వరరావు, కెఎస్ లక్ష్మణరావు శాసన మండలిలో కూడా మన నుంచి కూడా రిప్రజెంటేషన్ చేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అందుకోసం తప్పకుండా మీ సమస్య పరిష్కారం కావాలనేది సిఐటికి మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. అట్లాగే మీరు చేయబోయే ఆందోళన పోరాటాల్లో మేము ప్రత్యక్షం కూడా పాల్గొంటాం. వాస్తవంగా ఏంటంటే మాకు రెండు మూడు రోజుల నుంచి సిఐటి అఖిల భారత మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి ఆ ఏర్పాట్లు ఉంటాం, ఆ రీత్యా లేట్ అయింది. లేకపోతే ఎప్పుడో మాకు విషయం తెలియగానే పొద్దు నేను రాజేష్ గారితో మాట్లాడి ఏలూరు నుండే నాలుగు గంటలకల్లా వస్తామని చెప్పాం. అందుకోసం తప్పకుండా మీరు మీ పోరాటాన్ని కొనసాగించండి. రెండోది మీకు దీన్ని ఇంకా ఎట్లా చేయాలనేది కూడా మేము కూడా డైరెక్షన్ చెప్తూ ఉంటాం. ఎందుకంటే మనం పనిచేసి వచ్చి ఇక్కడ కూర్చుంటే వాళ్ళకి ఈ సమస్య గురించి తెలియదు. రెండోది ఇది చిన్న సమస్య, ఇది మీ గవర్నర్ బాడీ కన్నా నిర్ణయం తీసుకుంటే వెంటనే అయిపోయే సమస్యని వీళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. ఎవరితో చెప్పాలో కూడా తెలియని పరిస్థితి అండి. అందుకోసం ఇట్లాంటి దాన్ని మనం ఎప్పుడూ కూడా ఇది చేయకూడదు. అందుకోసం మీరు చేస్తున్న పోరాటం న్యాయమైనది. మీకు జీతాలు పెంచాలి. కింద స్థాయిలకి జీతాలు పెంచేటప్పుడు కష్టపడి పిల్లలకి ఉన్నతమైన స్థితిలో తీర్చిదిద్దే ఉపాధ్యాయులు ఉన్నటువంటి మీకు అర్ధాకలి తలం పెంచడం సరైనది కాదు. మనకు కూడా కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఈ రీత్యా వెంటనే ఉన్నతాధికారులు కలగజేసుకుని అసలు వాళ్ళైనా ఎవరైతే దీని అథారిటీస్ ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సమస్యను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వెంటనే పరిష్కారం చేసేటట్టు ఉండాలి తప్ప ఎనిమిది రోజుల పాటు ఒక ఇన్స్టిట్యూట్లో ఇట్లా చేయటం అనేది సరైనది కాదు. అందుకోసం వాళ్ళు కూడా వెంటనే డైరెక్టర్ గారు లేరంటున్నారు, ఇలా వచ్చినా వెంటనే మీతో మాట్లాడి వస్తే ఆయన పై అధికారి ఎవరున్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మీ సమస్యను పరిష్కరించే దానికోసం ఆయన కృషి చేయాలని తెలియజేస్తే, అట్లాగే మీరు చేసే పోరాట ఆనందంలో ప్రత్యక్షం కూడా మేము పాల్గొంటాం. ఏదన్నా కొంచెం మాకు కూడా ఇంటిమేషన్ ఇవ్వండి తప్పకుండా. రెండోది మీకు ఎట్లా చేయాలనేది కూడా మేము డైరెక్షన్ ఇస్తాం. ఎందుకంటే మనం మీరందరూ చూస్తుంటారు, రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉద్యోగస్తులు రోడ్డెక్కి ఆందోళన చేయడానికి భయపడే పరిస్థితి అందరూ తెలుసు. నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీలు నిలబెట్టింది మేము. లక్ష ఆరు వేల మంది నిలబెట్టిన తర్వాత ఆ తర్వాత మొత్తం అన్ని రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు రోడ్డు ఎక్కారు. అనివార్యంగా పరిష్కారం చేయాల్సిన ఏర్పడింది. కొన్ని పరిష్కారం చేశారు, కొన్ని ఎన్నికల దగ్గరికి వచ్చాయి. ఈ ప్రభుత్వం ఏం చేయాల్సింది? మీకు డిఎస్సి తీయటానికి చంద్రబాబు నాయుడికి విద్యా వ్యవస్థ మీద ప్రేమ ఉండి తీలా. డిఎస్సి అనేది ఎన్నికల్లో ఒక ఏజెండా చేయడంలో కీలక పాత్ర పోషించింది యూటీ మన ఎమ్మెల్సీ. అనివార్యంగా దాని మీద సంతకం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇవాళ చూసారో లేదో పేపర్లో స్కూల్స్ అన్నింటిని కూడా కలిపేస్తా అంటున్నారు, పిల్లలు లేరు. మొన్నేమో డిఎస్సి తీసారు, మరో పక్కేమో వీటన్నిటి ఇవాళ వచ్చింది పేపర్లో మొత్తం స్కూల్స్ అన్నీ కూడా పిల్లలు తక్కువ ఉన్నారు అన్నిటి కూడా ఇది చేసి, అంటే చెప్పేదానికి ఆచరణలో చేసేదానికి పొంతలేని పరిస్థితి ఎదురవుతూ ఉంది.
మోడల్ స్కూల్స్.
అందుకోసం ఇటువంటి అప్పుడు మనం అందరం కూడా ఒక యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. రెండవది, ఎట్లాగో మీరు క్లాసులు చెప్పి కూర్చుంటున్నారు కానీ అవసరమైతే పొద్దున్నే సెక్షన్లో మీడియాని కూడా తీసుకు అవసరం, ఫ్యామిలీని కూడా పిల్లల్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి అరగంట సేపు ఇట్లా అనేక రూపాల్లో మనం చేయాలి. ఒక రోజు మనం ఎట్లా కూర్చున్నాం అనుకోండి, అంటే మీరు ఎనిమిది రోజులు కూర్చున్నారు, రెస్పాన్స్ ఏం లేదు, కొంచెం ఒత్తిడి పెంచాలి. అందుకోసం దానికి సంబంధించిన ఎట్లా చేయాలి అంటే భవిష్యత్తులో మనందరం కూడా కలిసి మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సిఐటి పూర్తిగా మీకు అండదండగా ఉండదని తెలియజేస్తూ
సార్, మీరు నా తరఫు నుండి ఒక రిక్వెస్ట్. నేను స్టేట్ మీడియా ఒక ఎవరైతే ఎవరు ఉన్నారో ఎంతమంది వాళ్ళతో ఏదైనా ఒక డిబేట్ లాగా అరేంజ్ చేయగలుగుతారా? ఎవరైనా ఉన్నారా?
మీరు వస్తే అంటే మన ఆఫీస్లో పెట్టే సిఐటి ఆఫీస్లో పెట్టేయచ్చు.
ఆ, కొంచెం అరేంజ్ చేయగలుగుతారంటే ఉమ్.
మీరు ప్రెస్ మీట్ పెట్టి
మీరే అడ్రస్ చేయాలనుకుంటున్నాను అందరినీ.
వెళ్ళాను నేను ట్రిపుల్ ఐటీలో వస్తున్నా వస్తున్నా ఇప్పుడు.